Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News channel Nandyal.
భూ కబ్జాదారుల దాడిలో గాయపడిన గెలివి రామకృష్ణని కాంగ్రెస్ నాయకులు ఈరోజు పరామర్శించడం జరిగింది. నంద్యాలలో భూ కబ్జాదారుల అధికమయ్యారని, కూటమి ప్రభుత్వం వారిని అరికట్టడంలో విఫలమైందని కాంగ్రెస్ నాయకులు చింతలయ్య మీడియా సమావేశంలో తెలిపారు. నంద్యాల ఎమ్మెల్యే, న్యాయశాఖ మంత్రి ఫరూక్ గారు జరిగిన సంఘటనపై ఆర్యవైశ్య సోదరులకు న్యాయం చేస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుందని, ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా జిల్లా ఎస్పీ, కలెక్టర్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో నంద్యాల కాంగ్రెస్ టౌన్ ప్రెసిడెంట్ దాసరి చింతలయ్య, జిల్లా డీసీసీ ఉపాధ్యక్షుడు అబ్రహాం, రాష్ట్ర అధికార ప్రతినిధి వాసు, ఉపాధ్యక్షులు అహ్మద్ బాయ్ తదితరులు పాల్గొన్నారు.
వివిడి news కు స్వాగతం. గత మూడు రోజుల క్రితం గెలివి రామకృష్ణ గారు నంద్యాల ప్రముఖ వ్యాపారస్తుడు, అతని మీద దాడి జరిగిన విషయం తెలిసిందే. అతన్ని పరామర్శించడానికి కాంగ్రెస్ నాయకులు నంద్యాల టౌన్ ప్రెసిడెంట్ చింతలయ్య గారు, డిసిసి వైస్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మన గెలివి రామకృష్ణ గారిని పరామర్శించడం జరిగింది.
యొక్క ఇన్ని రోజుల నుంచి జరుగుతున్న ఈ గలాట పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మా జాయింట్ ప్రాపర్టీని మా జయనాయన గారి కాలంలో తీసుకునేది. మా జయనాయన గారు వారి పార్ట్నర్ బద్దిశెట్టి శంకరప్ప గారు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఇది కొన్నారు. దాని నుంచి అది కంటిన్యూటీగా forty five forty years above నుంచి మా యొక్క అనుభవంలో ఉంది. బట్ ఇవాళ అనుకోకుండా ఎవరో వాళ్ళు వచ్చేసి ప్రొక్లైన్ తీసుకుని దాని మీద కాంపౌండ్ వాళ్ళని పగలగొట్టడానికి పోవడంలో నేను మన ప్రాపర్టీకి మనకేం ప్రాబ్లము ఒక్కరినే నేను సింగిల్ గానే వెళ్ళిపోయినాను అక్కడికి. మన ప్రాపర్టీకి మనకు సెక్యూరిటీ అవసరం ఏముంది అనే దాంతో నేను పోయినాను. అక్కడికి పోయేసి వాళ్ళకు స్మాల్ రిక్వెస్ట్ చేశాను, ఇది మా యొక్క ప్రాపర్టీ, ఇది ఏమున్నా ఉంటే డాక్యుమెంట్స్ మీరు ఎస్పీ ఆఫీస్లో మీరు ప్రొడ్యూస్ చేయండి, మా చేస్తాం, దాని తర్వాత ఏది ఉన్నా అంటే అటువంటిది ఏమీ లేదు అనే దాంతో వాళ్ళు సరే చెప్పేసి నేను వాపస్ వస్తుండడంలో వాళ్ళు నన్ను అటాక్ చేయడం జరిగింది. ఇది అందులో పది పదహైదు ఏళ్ళ నుంచి ఆ యొక్క ప్లేస్ లో మా ఫ్యాక్టరీకి కావాల్సిన రా మెటీరియల్ అగ్రికల్చర్ వేస్ట్ అనేది ఉంటుంది, దాంట్లోనే మేము దించడము జరగడం కూడా జరుగుతుంది. పది పదహైదు ఏళ్ళ నుంచి ఆ ఫ్యాక్టరీ స్టార్ట్ అయినప్పటి నుంచి దాని యొక్క రా మెటీరియల్స్ అక్కడే దించుతున్నాము, అక్కడి నుంచి డే టు డే ఆపరేట్ చేస్తున్నాం. మా ఆస్తి కాబట్టి మేము చేసుకోగలిగినాం, వేరే వాళ్ళ ఆస్తిలో మేము ఏ రోజు కూడా ఎంటర్ కాలే, ఏది కూడా మేము ఆశించలేదు.
ఆ పక్క ఎవరయ్యా?
ఎవరనేది ఇప్పటి వరకు మనకు ట్రేస్ అవుట్ కాలే. ఉరుకుందా అంటారు, ఉరుకుందా అనే మనిషి చాలా నామినల్ పర్సన్. ఆ నామినల్ పర్సన్ అంత కెపాసిటీ ఉందా లేదో మనకు తెలియదు. దీని వెనక్కి ఎవరు ఉందనేది మనకు కూడా ఎవరికి తెలియదు దీంట్లో.
మూడు రోజుల కిందట గెలివి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ వారి రైతునగర్ దారిలో ఉన్నటువంటి సాల్వెంట్ ఫ్యాక్టరీ దగ్గర ఎలివి అధినేత అయినటువంటి రామకృష్ణ గారు అక్కడ ఏదో కురుకుందా అనే వ్యక్తి ఈ యొక్క ల్యాండ్ని పొక్కిలేన్ ద్వారా పగలగొడుతున్నాడంటే ఈ యొక్క రామకృష్ణ గారు వారి తండ్రి గారైనటువంటి గెలివి కొండయ్య గారు, తర్వాత శంకరప్ప పత్రి గారు, మేము చిన్నతనం నుంచి కూడా ఈ యొక్క ఫ్యాక్టరీ ఎంతో వేల మందిని ఆశ్రయం కల్పించి పనులు చేసినటువంటి ఫ్యాక్టరీ. ఈ ఫ్యాక్టరీ ద్వారా చాలా మంది పనులు కల్పించి వారికి జీవనోపాధి కల్పించినటువంటి ఫ్యాక్టరీ అధినేత అయినటువంటి రామకృష్ణ గారు అక్కడ పోయి ఏం జరిగింది ఏం కదని, ఎందుకంటే వాళ్ళ సొంత ఆస్తి కాబట్టి వారు ఎవరితో మంది మార్పులంతా పోకుండా ఆయన ఒక్కడే పోయి అది ఏం జరిగింది అని చెప్పి తిరిగి వస్తేటప్పుడు వారు మీద దాడి జరగడం ఏమైనా చర్య. ముఖ్యంగా ఇప్పుడు ఉన్న న్యాయశాఖ మంత్రి గారు ఇటువంటి సంఘటనలు జరగకుండా గతంలో పివి నరసింహారావు గారు, తర్వాత నంద్యాలకు ఎంతో పేరు తెచ్చినటువంటి ఎండగంటి వెంకట సుబ్బయ్య గారు కూడా ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించి కేంద్ర హోమ్ మినిస్టర్ గా చేసిన ఘనత కూడా మన నంద్యాలకు దక్కింది. కాబట్టి నంద్యాలలో ఇటువంటి సంఘటనలు జరగకుండా పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ఇప్పుడున్న మంత్రులది, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారిది అని చెప్పి తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీగా కోరుకుంటున్నది ఏమంటే ఇటువంటి సంఘటనలు ఇంకోసారి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత అధికారులు ఉందని చెప్పి తెలియజేసుకుంటాం.
నమస్కారం. ప్రశాంతమైన వాతావరణంలో అన్ని వర్గాల ప్రజలు జీవనం సాగిస్తున్న నవనందుల నంద్యాలలో మూడు రోజుల క్రితము గెలివి ఫ్యామిలీ, గెలివి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అనేది ఎన్నో కుటుంబాలకు ఆశ్రయం ఇచ్చి పని కల్పించిన కుటుంబం. నూనెపల్లెలో వేల కుటుంబాలు ఈ ఇండస్ట్రీ గుండా బతికారు. వారి సొంత ఆస్తిలో దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి అనుభవంలో ఉన్న ఆస్తి మీద గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి గెలివి రామకృష్ణ గారు, వారు మా నాన్నగారు మా అన్నగారు కూడా ఈ ఫ్యాక్టరీలో పనిచేశారు. నాకు గెలివి రామకృష్ణ గారు కూడా ఒక స్నేహ సంబంధాలు ఉన్నాయి చిన్నప్పటి నుంచి కూడా. వారు మాకు ఓనర్లైనా కానీ ఎక్కువ స్నేహితంగానే మెలిగే వాళ్ళం. అటువంటి కుటుంబం మీద దాడి చేయడం అనేది ఏమైన చర్య. దీన్ని కాంగ్రెస్ పార్టీ నుంచి పూర్తిగా మేము ఖండిస్తున్నాం.
వివిడి news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.